జికా వైరస్ లక్షణాలతో చైన్నైలోని ఆసుపత్రిలో చేరిన నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం వెంకటాపురానికి చెందిన 6 ఏళ్ల బాలుడికి డాక్టర్లు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. బాలుడి పరిస్థితి ఆందోళనకరంగానే ఉందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. వైద్య ఖర్చుల కోసం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామని ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతున్నారు. బాలుడికి జికా వైరస్ లక్షణాలు వెలుగు చూడడంతో గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం వెంకటాపురానికి చెందిన 6 ఏళ్ల బాలుడు అనారోగ్యానికి గురవడంతో గత నెల 30న కుటుంబ సభ్యులు నెల్లూరులో ఆసుపత్రిలో చేర్చారు. ఫిట్స్, జ్వరం రావడంతో మరో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయినా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడకపోవడంతో చెన్నైలోని ఎగ్మోర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. 20 రోజులుగా బాలుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడని, చికిత్స కోసం లక్షలు ఖర్చు చేస్తున్నట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. బాలుడి రక్త నమూనాల్ని పూణేలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ల్యాబ్కు పంపినట్లు చెప్తున్నారు.
బాబుకైతే జ్వరం వచ్చింది, మేము మామూలుగా తీసుకోబోయి చూపించుకుంటున్నాము. ఆ అబ్బాయి లక్షణాలు అయితే ఇక్కడ మాకైతే ఏం తెలియదు సార్. అక్కడ పోయేదనక అక్కడ పోయి ఐసీలో వారం పెట్టేసిండ్రు. పెట్టిన తర్వాత మళ్ళా మాకు 10 రోజులకి ఇది ఇట్లాగని తెలిసింది. తెలిసి బాబునైతే మెడ్రాస్ తీసుకోబోయినరు. ఇక్కడికి వీళ్ళంతా సారోళ్ళు డాక్టర్లు అందరూ వచ్చిందని కూడా మాకు తెలియదు సార్. అసలు ఏమైంది కూడా తెలియదు. ఇక్కడికి వచ్చినాక ఈ విధంగా వైరస్ అది ఇది అని మాకు అన్నీ చెప్పేతలకి మేము కొంచెం భయపడుతున్నాం సార్. మేమేం కోరుకోలేదు సార్, మాకు బాబుని ఏదైనా ఆర్థిక సాయం ఆదుకొని మేమైతే పెట్టుకునే సమత మా దగ్గర లేదు. అటువంటిది వచ్చిందని తెలుస్తుంది. ఇంతవరకు అయితే మాకైతే ఇట్లాంటివి జరిగింది తెలియదు సార్. ఈ మా గ్రామంలో వరకు ఇటువంటివి ఎప్పుడు మేము చూడలేదు సార్. అసలు అది విన్నా కూడా మాకు భయం వేస్తుంది.
వెంకటాపురంలో పారిశుద్ధ్య పరిస్థితులు అధ్వాన్నంగా ఉన్నాయని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ సదుపాయం లేదని, రోడ్లపైనే చెత్తా చెదారం వేయడంతో దుర్గంధం వెదజల్లుతోందన్నారు. రోడ్లపై మురుగునీరు నిలబడి ఈగలు, దోమలు వృద్ధి చెందుతున్నాయని భయాందోళనకు గురవుతున్నారు.
ఊళ్ళో పరిస్థితి ఏందో మరి బాగలేదు అని పిల్లకాయగా ఏదో చేసి వచ్చినదని అక్కడ చెప్పారు. మాకైతే ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏం మాకు తెలియదు. మాకు ఎలాగా అనిపిస్తుంది, మాకు భయంగా ఉంది. అంటే సార్ వాళ్ళు వచ్చి పోయేదానికి ఏం ఎప్పుడు లేదే ఈ విధంగా ఉంది. మా ఊళ్ళో కరోనా వచ్చినప్పుడు కూడా లేదు సార్ ఇంత భయము.
గ్రామంలో పరిస్థితుల్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. చెన్నైలోని బాలుడి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అధికారులు గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించి విద్యార్థుల రక్త నమూనాల్ని సేకరించారు. వాటిని విజయవాడ, తిరుపతిలోని ల్యాబ్కు పంపించారు. జికా వైరస్ భయంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు రాకపోవడంతో గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను మూసివేశారు.
జికా వైరస్ మీ ఊర్లో వచ్చినదని తెలియజేసినారు. తెలియజేసిన వెంటనే మంత్రి గారికి వాట్సాప్ ద్వారా, పర్సనల్గా వాట్సాప్ ద్వారా తెలియజేసినాను. జిల్లా ఉన్నతాధికారులకు తెలియజేయమని. గ్రామంలో అంతకుముందు కూడా 10 రోజుల ముందు కూడా శుద్ధం చేయించాను. మంత్రి కలెక్టర్కి DM&HO తెలియజేశారు. ఉన్నతాధికారులు వచ్చి శానిటేషను ఇంకా వేరేటి ఏమన్నా ఉంటే అన్నీ చేపించమని చెప్పారు.
గ్రామంలో ఇది వైరస్ వచ్చిందని తెలిసింది. వెంటనే సెక్రటరీ గారిని అలర్ట్ చేస్తే అప్పటికే సర్పంచ్ గారు యాక్టివ్గా ఉండి ఇక్కడంతా చర్యలు చేపట్టడం జరిగింది. హెల్త్ వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరిగింది. గ్రామంలో పారిశుద్ధ్య పరంగా మా సెక్రటరీ సిబ్బంది ద్వారా అన్ని చర్యలు చేపడుతున్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా దీని గురించి అలర్ట్ ఉండి ఒక వారం 10 రోజులు ఈ చర్యలు చేపట్టేదానికి చర్యలు తీసుకుంటున్నాం.
ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎవరికీ జ్వరాలు లేవని జిల్లా కలెక్టర్ ఆనంద్ చెబుతున్నారు.